నమస్తే, welcome to hmtv digital. ఉద్యోగం పేరుతో మోసం చేసిన పెద్ద ఉదంతం బీహార్లోనే వెలుగు చూసింది. ఇక్కడ మోసగాళ్లు రెండు లక్షలు తీసుకుని ఒక యువకుడికి బురుడి కొట్టించారు. నకిలీ trainee I P S Jamui sub inspector arrest చేయడంతో అసలు విషయం బయటపడింది. ఇప్పుడు ఎంత పెద్ద మోసం వెనుక ఏ ముఠా ఉందో తెలుసుకోవడానికి పోలీసులు మొత్తం కేసును దర్యాప్తు ప్రారంభించారు. నిందితుల నుంచి పోలీసులు రాసి ఉన్న పల్సర్ బైక్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన నకిలీ ఐపీఎస్ను విచారించగా రెండు లక్షలకు ఈ జాబ్ ఇచ్చారని, యూనిఫామ్తో పాటు పిస్టల్ కూడా వచ్చిందని పోలీసులకు తెలిపాడు. ఇప్పుడు తాను ఐపీఎస్ అయ్యానని చెప్పాడు. వాస్తవానికి జమాయి జిల్లా సికింద్రా పోలీస్ స్టేషన్ పరిధిలో యూనిఫామ్లో బైక్పై తిరిగేస్తున్న మిథిలేష్ మాంఝీ యువకుడిని బీహార్లోని జమాయి పోలీసులు పట్టుకున్నారు. చిన్నపిల్లలప్పుడు పోలీస్ యూనిఫామ్ కొనుక్కుంటే సరదాగా ఉంటుంది, కానీ ఈ వయసులో పోలీస్ డ్రెస్ కొనుక్కుని వేసుకుంటే మోసం కింద కేసు పెడతారని సున్నితంగా హెచ్చరించారు. అత్యంత అమాయకంగా కనిపిస్తున్న ఆ యువకుడు తానే ఐపీఎస్ ఆఫీసర్నంటూ ఎదురు దాడికి దిగేసరికి ఠాణాకు తీసుకెళ్లిన పోలీసులు యువకుడిని విచారించడం మొదలుపెట్టారు. యువకుడు కథనం ప్రకారం ఐపీఎస్ ఆఫీసర్ పోస్టును రెండు లక్షలకు కొనుక్కున్నానని తెలిపాడు. ఇటీవల ఓ జలపాతం వద్దకు టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక యువకుడు పరిచయమయ్యాడని మాయ మాటలు చెప్పి బురుడే కొట్టించాడు. తక్కువ ధరకే ఐపీఎస్ను చేస్తానని చెప్పగానే యువకుడు ఎగిరిగంతేశాడు. తనకు అందరూ తెలుసని ఇట్టే ఉద్యోగం ఇప్పిస్తానని మోసగాడు యువకుడిని నమ్మబలికాడు. ఫోన్లో మాట్లాడినట్లుగా నటించిన మోసగాడు రెండు లక్షలకు ఐపీఎస్ ఉద్యోగం వస్తుందని రెండున్నర రోజుల్లోనే తెచ్చివ్వాలన్నాడు. ఆ యువకుడు బంధువుల్ని వేధించి రెండు లక్షలు అప్పు తీసుకొచ్చి మోసగాడికి ఇచ్చాడు. అనంతరం మోసగాడు యూనిఫామ్తో పాటు నకిలీ పిస్టల్ కూడా ఇచ్చినట్లు తెలిపారు. యువకుడు ఖైరా పోలీస్ స్టేషన్ ప్రాంతం నుంచి హల్సీ పోలీస్ స్టేషన్ పరిధిలోని తన ఇంటికి వెళ్తున్నట్లు సమీప గ్రామస్తులు ప్రత్యక్ష సభ్యుల నుంచి సమాచారం అందించిందని సికింద్రా పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు.